ఈరోజు పత్రికా విలేకరుల మా దేవరుప్పుల మండల ముఖ్యంగా ఈ సమావేశంలో రెండు భాగాలుగా పత్రికా సమావేశం ఏర్పాటు జరుగుతుంది. ముందు తెలిసి తెలియని మాటల గురించి బీఆర్ఎస్ నాయకులు ఒక మాజీ జెడ్పీటీసీ భర్త సుందర్ రామరెడ్డి మరియు తీగల దయాకర్ మరి అదేవిధంగా బస్వ మల్లేష్ గారు ఒక కాంగ్రెస్ పార్టీ మీద ఇసుక మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు ఇసుకను ఈరోజు యశస్విని రెడ్డి గారు దేవరుప్పుల మండలానికి 466 ఇండ్లను మంజూరు చేయడం జరిగింది. సుమారు అందులో 380 ఇండ్లను ముగ్గు పోయడం జరిగింది. ఈ దేవరుప్పుల మండలంలో 33,000 ఓటర్స్ ఉన్న దాంట్లో 466 ఇండ్లను మంజూరు చేస్తే 389 ఇండ్లను ముగ్గు పోయడం జరిగింది. సుమారు ఒక 50 నుంచి 60 మొదటి విడత 1,00,000 రూపాయల బిల్లు కూడా ఎత్తుకోవడం జరిగింది. వారికి మా మండల పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నది ఇసుక ఏ విధంగా ఎవరికి లబ్ధిదారునికి ఏ విధంగా పోతుందో ముందు ఆయనకు తెలుసా అని అంటాను. 30 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ 30-40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో రాజకీయం చేస్తాను. ఒక మాట మాట్లాడేటప్పుడు మనం మన వెనుక వీపు ఉన్నది అనేది గమనించాలి. గమనించకుండా ఇష్టానుసారంగా మనకు భగవంతుడు నోరిచ్చిండు, మాట్లాడే అర్హత ఇచ్చిందనే విధానంగా మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ సహించదు, ఊరుకోదు. ఇక్కడే చెప్తా ఉన్నా, ఒక ఇంటికి ఒక లబ్ధిదారునికి 12 ట్రిప్పుల ఇసుక ఇవ్వాలని గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఇవ్వడం జరిగింది. అది కలెక్టర్, అది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మాత్రం ఒక ఇంటికి 12 ట్రిప్పుల ఇసుక ఇవ్వటం జరిగింది. ఆ 12 ట్రిప్పుల ఇసుకను 3 విడతల ఇవ్వాలి. ఒకటి బేస్మెంట్ వేసినప్పుడు 4 ట్రిప్పులు, గోడలు వేసినప్పుడు 4 ట్రిప్పులు, స్లాబ్ లెవెల్ వేసి ప్లాస్టింగ్ చేస్తున్నప్పుడు 4 ట్రిప్పులు, ఆ విధంగా 12 ట్రిప్పులు ఇసుక ఇవ్వాలి. అది మీకు తెలుసా నేను అడుగుతాను. అది మీకు తెలియదు. తెలియకుండా ఒక ధర్నాను సృష్టించి, ఒక కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్దామని సృష్టించి, యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి మీద ఒక బురద జల్లాలను సృష్టించి, దేవరుప్పుల మండలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు లేరు, నాయకులు లేరు, ప్రజాప్రతినిధులు లేరు, మా ప్రెస్ మీట్ కు ఎవరు ఇచ్చేవారు లేరనే అహంకారపూరితమైన మాటలు మాట్లాడితే అది మీకు చాలా అవివేకం తప్ప వివేకము కాదు. మీరు చేసిన దౌర్భాగ్యమైన పనులకు, మీరు చేసిన పార్టీ పనులకు ఇసుక మండల అధికారంలో 10 సంవత్సరాలు ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ కట్టారు. డబుల్ బెడ్రూమ్ ఎట్లా కట్టిండ్రు? ఒక కాంట్రాక్టర్ ఒప్పచెప్పిండు. మీ దయాకర్ రావు కాంట్రాక్టర్కు ఒప్పచెప్పిండు. మీకు సిగ్గు శరవు లజ్జ ఉంటే ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కాంట్రాక్టర్కు ఒప్పచెప్తే కోల్కొండ, రంభోజ్గూడెం, పెద్దమడూరు, కడవెండి, దేవరుప్పుల, గొల్లపల్లి వాగు నుంచి ఇదే డబుల్ బెడ్రూమ్లకు కొడకండ్ల మండలం, పాలకుర్తి మండలం కూడా ఇసుకపోవడం జరిగింది. మరి మాకు కూడా తెలుసు, ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ప్రతిపక్షంగా ఉన్నది. మరి ప్రతిపక్షంగా ఉన్నా మేము ధర్నా చేయబోదుమా? ఒక లబ్ధిదారుకు, ఒక పేద వ్యక్తికి ఒక ఇల్లు కట్టుకుంటుంటే ఇక్కడ 33 ఇల్లు ఇస్తాననే భావనతోని, అంకుచితమైన భావనతోని, బుద్ధి జ్ఞానం మాకున్నది కాబట్టి మేము ప్రెస్ మీట్ చేయలేదు. మరి ఆనాడే మా కాంగ్రెస్ పార్టీ డబుల్ బెడ్రూమ్ కోసం ఇల్లు ఆపితే మీరు మీ తలకాయలు ఎక్కడ పెట్టుకున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నా. డబుల్ బెడ్రూమ్ మీరు ఎట్లా కడదురు చెప్పండి. అదే కాంట్రాక్టరు ఇసుక తీసుకుపోయి ప్రతి మండలంలో అమ్ముకోవడం జరిగింది. ఎక్కడ అమ్ముకోవడం జరిగింది? ఇసుక లేని మండలంలో అమ్ముకోవడం జరిగింది. మరి మీలాగా 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు అధికారంలో ఉండి ఎవడు ఏ విధంగా కుళ్ళు రాజకీయం చేయాలనే భావన దయాకర్ రావు గారికి ఉంటుంది. కానీ యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి గారు ఇప్పుడే రావడం జరిగింది. వాళ్ళకు కుళ్ళు కుతంత్రాలు లేవు. వాళ్ళ సొంత డబ్బులతోని ఇవాళ మండలాన్ని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇవాళ వాళ్ళు రావడం జరిగింది. ఇవాళ ఒక మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒక గ్రామానికి కళ్యాణ లక్ష్మి పోతే తువాలు వేసుకోమని అంటే, ఒక గ్రామానికి సీఎం రిలీఫ్ ఫండ్ పోతే తువాలు వేసుకోమని చెప్తుంది. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రతి గ్రామంలో టీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ లేదు, సిపిఎం లేదు, రాజకీయాలకు అతీతంగా మేము సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తాను, రాజకీయాలకు అతీతంగా ఇల్లు పెట్టినాం. ఇవాళ మాట్లాడేటప్పుడు ఆచి తూచి తప్పును తప్పనండి, ఒప్పును ఒప్పనండి అని చెప్తూ మరి మా మిత్రులు కూడా కొంతమంది
ఇసుక గురించి మాట్లాడే అర్హత ఏ మాత్రం బీఆర్ఎస్ పార్టీ నాయకులకు లేదు. ఎందుకంటే దయాకర్ రావు 2009లో అసెంబ్లీలో అడుగుపెట్టిన నాటి నుండి 2023లో ఓడిపోయే వరకు ఈ ఇసుక దందా లోకల్ లీడర్లతోని ట్రాక్టర్ లేని వాళ్ళకు ట్రాక్టర్లు కొనిపించి ఇసుక అమ్మించిన చరిత్ర దయాకర్ రావుది. ఇసుక తీసుకుపోయిన చరిత్ర బీఆర్ఎస్ నాయకులది. ఎవరెవరు ట్రాక్టర్లు తీసుకుంటూ గవర్నమెంట్ ఎవరెవరు ట్రాక్టర్లు ఇచ్చింది లిస్ట్ చేయమంటే కూడా ఇస్తాం. మేము గతంలో టిప్పర్ల ద్వారా తరలించుతున్నాడు ఇసుకను పట్టుకొని పోలీస్ స్టేషన్లు ఇస్తే పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఫోన్లు చేయించుకొని టిప్పర్లు తీసుకుపోయిన చరిత్ర ఉంది. ఇప్పుడు టిప్పర్ల ఫోటోలు కూడా ఉన్నాయి, అవసరమైతే మీకు ఇప్పుడు ఇస్తాం. అలాంటి చరిత్ర కలిగిన బీఆర్ఎస్ నాయకులు గురిగింజ సామెత లెక్క గురిగింజ కింద నల్లగుంది తెలియదు, మీది ఎర్రగుందని మురుస్తుంది. మీరు కొట్టిన లారీలు, ట్రాక్టర్లు ఎవరెవరికి ఎక్కడెక్కడ కొట్టింది అంత వివరంగా ఉన్నాయి, డంపులతో సహా ఉన్నాయి. మీరు వాళ్ళ కొత్త ముచ్చట్లు చెప్తారు ఏంది? దొంగే దొంగ అన్నట్టుగా దొంగతనం చేసింది మీరు, మా పైన దొంగతనం మోపడం ఎంతవరకు న్యాయం? మీరు ఏదన్నా నేను మొన్నటి ప్రెస్ మీట్లో అదే చెప్పిన, వాస్తవాలకు మాట్లాడండి, వాస్తవాలు దగ్గర ఉండండి అని చెప్పినాం. అవాస్తవాలు మాట్లాడితే మర్యాద ఉండదని చెప్పినాం. అయినా ఆ వాస్తవాలు మాట్లాడతాను. కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడెక్కడన్నా ఒక్క ట్రాక్టర్ ఇసుక అమ్ముకున్నా దానికి మీద జవాబుదారి అండి. ఉదాహరణ చెప్తాను, దాదాసాహెబ్ కాలనీ ఉంది మా దగ్గర, 250 ఓట్లు ఉంటాయి.
రారా బాబు, మా కాంగ్రెస్ పార్టీకి రారా అన్నాం. మేము ఇసుక తోలుకుంటాం, అట్లయితే మీ పార్టీకి వస్తాం, లేకపోతే రావన్నారు. మేము ఇసుకకు అనుమతి ఇవ్వరా, మీరు రాకుండా వెళ్ళాను. ఆ 250 ఓట్లను మేము వదులుకొని కూడా ఇసుకను పోనీయలేదు. ఈ రోజు వరకు కూడా ఆ ఓట్లు ఎవరికి పడుతున్నాయి, ఎట్లా పడుతున్నాయి అనేది ఒక్కసారి మీ పత్రికా మీడియాలకు వస్తే మేము అక్కడ చూపిస్తాం. చేయాలి. ఈ రోజు కలెక్టర్ ద్వారా, గవర్నమెంట్ కలెక్టర్ ద్వారా కూపన్లు ఇచ్చి వ్యవస్థ చేస్తుంది. ఫస్ట్ కూడా వాళ్ళు అన్నట్టు ఒక వాట కొడకండ్ల మండలానికి ఇచ్చారు, పాలకుర్తి మండలానికి ఇచ్చినమాట వాస్తవం. మేము కూడా పోయినాం, ఆ మండలాలకు మేము ఎందుకు ఇస్తాం సార్, మేడం గారు మేము ఇయ్యాం, మా మండలానికి ఇస్తే ఇయ్యండి, అవతల మండలానికి మేము ఇయ్యామని కరెక్ట్గా చెప్పినాం. బయట మండలాలను కూడా వాళ్ళు కట్ చేసారు. ఫస్ట్ ఆ మండలాలు 3 మండలాలకు ఇచ్చారు, ఇప్పుడు ఆ మండలం లేదు, మన మండలం వరకే ఇస్తారు. అది కూడా 10 నుండి 3 గంటల వరకే టైం పెట్టింది. మొన్నటి మొన్న మా కార్యకర్తలే 3 ట్రాక్టర్లు ఒక 10 నిమిషాలు ముందెళ్ళినాయి బావులోకి, 10 నిమిషాలు ముందెళ్ళాయి. కాంగ్రెస్ వాళ్ళే 10 నిమిషాలు ముందు వెళ్తే పోలీస్ ఆయన పోయి పట్టుకొచ్చిండు, పోలీస్ స్టేషన్ వేసి. మేము పైరా కూడా చేయలే, పెనాల్టీ వేసారు, అది మీకు కూడా తెలుసు. దాదాపు పెనాల్టీ వేసి పంపించారు, మేము పైరా కూడా చేయలే. 10 నిమిషాల ముందు వాళ్ళ కూపన్లు ఉన్నాయి వాళ్ళకు, ఉన్నా కానీ ఊరుకోలే. మేము దానికి ఏం సపోర్ట్ చేయట్లేదు. కానీ మీరు అనవసరంగా ఎమ్మెల్యే మీద, అధికారుల మీద, కాంగ్రెస్ నాయకుల మీద బురద జల్లే ప్రయత్నం చేసి ఏదో మేము లబ్ధి పొందుతాం అంటే మీరు ఎలాంటి లబ్ధులు ఎన్నడూ పొందలేరు, అలాంటి సాధ్యం కాదు. ఒక్కసారి ఆలోచించండి, దాదాసాహెబ్ కాలనీకి ఉసుక అలవాటు చేసింది ఎవరు? దాదాసాహెబ్ కాలనీ నుండి ఇసుక పోతే ట్రాక్టర్లను పట్టుకొచ్చింది ఎవరు? మా కాంగ్రెస్ వాళ్ళు కాదా? పోలీస్ స్టేషన్లో పెట్టి కేసులు పెట్టించింది కాంగ్రెస్ వాళ్ళు కాదా? మీకు తెలియదా?
విషయంలో సుందరరామరెడ్డి అతను ఏదో విధంగా ఊహించుకొని మాట్లాడుతుండు. ముందుగా మేము చెప్పేది ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పారదర్శకంగా తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇళ్లను మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో, యశస్వి రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఇల్లు శాంక్షన్ చేపించుకొని ఇక్కడ కార్యక్రమం నడిపిస్తున్నాం. వాటికి కావలసినంత ఇసుక ఉచితంగా సప్లై చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. దాన్ని ఒక పద్ధతి ప్రకారంగా ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇక్కడ ఎలాంటి అవకతవకలు జరిగినా కూడా మన మీ పాత్రిక మిత్రులు చూసిర్రు. కొంచెం ఇబ్బంది ఏర్పడితే అక్కడ కామారెడ్డి కూడా వచ్చి కూడా ఇసుకను బంద్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా మా నాయకులు, ఇక్కడ ఉన్న నాయకులు కానీ, ఊర్లో ఉన్న నాయకులు కానీ, ఏ నాయకులు ఇసుకల మేము ఎన్నడూ పార్టిసిపేట్ కాలేదు, కాము కూడా మాకు. అది ఏంటంటే మీరు కట్టిన డబుల్ బెడ్రూమ్లు మూలకు పడిపోయి శిథిలావస్థలో పడుతున్నాయి, రేపు మా పేరు ఉండదు, ఇది ఇందిరమ్మ ఇల్లు, ప్రతి దగ్గర ఇందిరమ్మ బొమ్మ వేసి మూడు రంగుల జెండేసి ఎక్కడ పోయినా అవి అవపడతాయి, మనకు ముందడు మనుగడ ఉండదనే ఉద్దేశంతో ఇలా సుందరరామరెడ్డి కింద మీద ఈ తగాదాలాడి చేస్తుండు. నేను జరిగిందంటే ఇసుక నాయకులు దందాలు ఎవరు నీ వెనకాలనే ఉన్నారు అంతా. ఇప్పుడు చిన్నమడూరు కోల్కొండ కామారెడ్డి కూడా అని చెప్పినావు కదా, ఆ కామారెడ్డి కూడా ఎవరు కొట్టిండ్రు, చిన్నమడూరులో ఎవరు కొట్టిండ్రు, టిప్పర్లతో కొట్టిన వాళ్ళు ఎవరు, ఆ కోల్కొండ కాడ కొట్టిన వాళ్ళు ఎవరు అనేది నీ వెనకాలనే ఉన్నారు. ఒకసారి నువ్వు వెనకాల చూసుకో, నువ్వు ఎందుకు ఎంతసేపు ముందు చూసుకొని నువ్వు ఇటునే మాట్లాడ, కన్ను చూసుకుంటా, జేబుల పైసలు చూసుకుంటా మాట్లాడుతావు తప్ప నీ వెనకాల ఎవరు నువ్వే చూసుకుంటలేవు.
ఇలా కాచగుడి నుంచి ఇసుక కొట్టుకుని నెలకోసారి వసూలు చేసుకున్న సర్పంచ్ లేడా? మీ దేవరప సర్పంచ్ రాఘవరావు ఇంటికాడ ఇసుక కొట్టించి రాఘవరావుతో అమ్ముకోలేదా? ఆ రోజు ఈ సర్పంచ్ తెలియదా? దయాకర్రావు తెలియదా? రాయపర్తి కొట్టియలేదా? డబుల్ బెడ్రూమ్లకు వరదలపట్టి కొట్టియలేదా? ఇలా కాంట్రాక్టర్లు అందరూ అసలు ఇసుక అమ్ముకొని ఆ కాంట్రాక్టర్లు డబుల్ బెడ్రూమ్ కట్టారు, వాళ్ళ సొంత పైసలతో కాదు. కాబట్టి అన్ని గమనించి గుర్తుంచుకొని అన్ని చూసుకొని మాట్లాడండి నేను చెప్తున్నా.
ఈ రోజు మేము కూడా 2001 నుంచి ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ ఒక సర్పంచ్ చేసాం, రకరకాలు చేసినాం. గతంలో ఇదే బీఆర్ఎస్ నాయకులు మన రామ్మోహన్ రావు అనే కాంట్రాక్టర్కు ఇదే ఎక్కడ గొల్లాపల్లి చెక్ డ్యాము నిర్మించే కార్యక్రమంలో కూడా టిప్పర్లు రాత్రి 10 గంటలు పోతుంటే కూడా ప్రత్యక్షంగా మేము పట్టుకొని కూడా అదే పత్రికా మిత్రులు కూడా చూసారు. అదే బినామీ పేర్ల మీద ప్లస్ ఇసుక దంద కావచ్చు, గ్రానైట్ దంద కావచ్చు, రాళ్ళు కానీ కుట్టలు కానీ మొత్తం ధ్వంసం చేసే చరిత్ర మీది. మా గొల్లపల్లి వాగులు కూడా ఈ హైవే రోడ్ కాంట్రాక్టర్ ఇసుక పట్టుకుండు టిప్పర్లు తీసుకుపోయి కోల్కొండ, మాదాపురం, కుందారము, జనగాం అక్కడ తరలించే రోజులు ఉంటే అదే స్థానిక ఎంఆర్ఓ గారిని, ఎస్ఐ గారిని తీసుకుపోయి కూడా మేము ఆపినాను. ప్రతి ఇసుక విషయంలో కూడా ఏ ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కానీ మీరు ఇవాళ మాఫియా మూట లేక ఒక దాదాసాబ్ కాలని తయారు చేసి మీరు మరో నాయకుగా చేసిన మీరు చరిత్ర మీది. వారి ఒక్కసారి పోయి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకుంది. మా పక్క గ్రామం పొద్దున్న లేస్తే మా గ్రామం నుంచే పోతుంది. ఎన్నోసార్లు పట్టుకున్నాను. ఈ రోజు ఈ ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ పథకాలకు భాగంగానే ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి నిర్మాణ కార్యక్రమం చేస్తుంది. అందరు నేను కూడా ఒక లబ్ధిదారునే. మా దగ్గర కూడా ఒక 16 ఇల్లు వచ్చింది. ఎలాంటి ఇసుక కానీ ఎలాంటి కూడా అక్రమంగా కూడా అక్రమాల ఇసుకకు రవాణా దానికి పెంచి పోషించింది మీరు.
అదే రామరాయపల్లి కన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించారు. అక్కడి నుంచి పెద్దమూరు నుంచి రామరాయపల్లికి చాలా ఇసుక పోయింది. అక్కడ డబుల్ బెడ్రూమ్ కంప్లీట్ కాలేదు. అక్కడ పోసిన ఇసుక ఎక్కడికి వెళ్ళిందండి? ఇప్పటి వరకు చెప్పాలి దాని మీద సమాధానము. అదేవిధంగా సింగరాయపల్లి దగ్గర కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి పెద్ద మడరు చిన్న మడరు అక్కడి నుండి కొట్టుకొచ్చి ఇల్లు కట్టారు. ఆ రోజు ఎన్ని ట్రిప్పులు బ్లాక్లు అమ్ముకున్నారో అందరికీ తెలుసు, ఎన్ని లారీలు ఎత్తారో అందరికీ తెలుసు అండి.
నిన్న బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతుంటే జర విడ్డూరం అనిపిస్తుంది. ఇది ఇందిరమ్మ ఇండ్ల పేరిట కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇసుక దోపిడీ అట. అనడానికి సిగ్గుశరం అని ఉండాలి కొంచెం. ఎవడన్నా వచ్చి కాంగ్రెస్ లీడర్ నేను ఇసుక నేను కొడుతున్నా ఎట్లా ఆపుతారా అంటే అక్కడనే కదా నీకు తేలిపోయేది. ఏదో గొర్రెల మందలు వేసుకోవచ్చినట్టు, పందుల గుంపులు వేసుకోవచ్చినట్టు ఆడి పోయి రెండు కండలు వేసుకుని ఆడు ఫోటో తీయగానే షో చేసి పబ్లిక్ లో నమ్ముతారు అనుకుంటున్నారా? ఇంకేం లేదు. ఇందిరమ్మ ఇండ్లు కడుతున్నారు, మాకెక్కడ ప్రజా ఆదరణ పోతున్నది, మమ్మల్ని పట్టించుకోవట్లేదు పబ్లిక్ అని ఏదో బురద చల్లడం. ఒక పక్క వాళ్ళు చెర్లపాలెంలో పేదలకు 2 ఎకరాల భూమి కొని అక్కడ ఇందిరమ్మ ఇండ్లు కట్టాలని అక్కడ నుండి మొన్న రాజేందర్ రెడ్డి గారు అమెరికా నుండి వచ్చి ముగ్గు పోసిండు.
కొంచెమైనా సిగ్గుశరం ఉందా మీకు? ఏమన్నా పేపర్ చూస్తలేరా? అక్కడ లక్షల రూపాయలు అక్కడ సంపాదించుకోవచ్చు, ఇక్కడ పెట్టుబడులు ఇక్కడ పెట్టి పేదల కోసం సాయం చేసే వాళ్ళ మీద ఏమైనా ఎమ్మెల్యే ఝాన్సీ రెడ్డి టార్గెట్ అంతే. ఝాన్సీ రెడ్డి ఎడ్ చేసి టార్గెట్ చేయాలి, ఝాన్సీ రెడ్డిని బాణం చేయాలి, పబ్లిక్ లో బాణం చేయాలి. అరే వాళ్ళ పేదల కోసం వాళ్ళు పాటుపడుతున్నారు, వాళ్ళు న్యాయంగా పోతున్నారు అనేది కొంచెమన్నా మీకు సోయిని మాట్లాడుతున్నారా, సోయి లేక మాట్లాడుతున్నారా? ఎవరు ఇసుక దందా చేసింది ఎవరు? దాదాపు సాహెబ్ కాలనీలో ఇక్కడ మండల నాయకుడు నెల నెల డబ్బులు, ఎప్పుడు ఎమ్మెల్యే 10 సంవత్సరాలు ఉన్నాడు, మంత్రిగా 5 సంవత్సరాలు ఉన్నాడు. ఉన్నన్ని 15 సంవత్సరాలలో ఏ లీడర్కి ఎన్ని డబ్బులు ఏ నెల ఎంతెంత ముట్టినా తెలియదు అనుకున్నారా? మాకు చూపెట్టాలనా? అదే కమల్ గారు నా తమ్మిని దగ్గర నా దగ్గర డైరీ ఉన్నది ఆల్రెడీ ఇప్పటికి. వాడు నెల నెల ఎవరికి ఎంత అమౌంట్ ఇచ్చిండో ఉన్నది వాని దగ్గర. చిట్టా తీయమంటా మీది? ఎవడెవడు ఎంత తీసుకున్నారు తీయమంటావా? పాలకుర్తి సోమరాజుని గుడి కడుతున్నాం, ఆయన అది ఏంటంటే ఆడిటోరియం కడుతున్నామని దాని పేరు చెప్పుకొని ఎన్ని ఇసుక తరలింపులు జరిగినాయి మీ దగ్గర. ఒలిమిడి గుట్ట కడుతున్నామని చెప్పి అక్కడికి ఎన్ని ట్రిప్పులు తీసుకుపోయారు? ఇక్కడ మండల లీడర్లకు ఎంత, అక్కడ మండల లీడర్లకు ఎంత? అక్కడ రాఘవపురం అని ఎంపీ ఉంటారు నాగిరెడ్డి, ఆయనకి ఇసుక పంపించి మీరు ఎన్ని ట్రాక్టర్లు పంపించి ఎన్ని ట్రిప్పులు పంపించి మీరు ఎంత లబ్ధి పొందినారు మాకు తెలియదు అనుకున్నారా? తీసుకుపోయింది మీరు. సిగ్గుశరం లేక ఇలా మీరు మాట్లాడుతున్నారు. ఇంకా ఇలా దయాకర్ రావు మంత్రిగా గెలిచినాక హన్మకొండలు ఇల్లు కట్టుకున్న ఇసుక ఎక్కడిది? దేవరపమ్మ నుంచి పోయిన ఇసుక కదా. అక్కడ పిఆర్ అంటూ ఉంటారు, శ్రీనివాస్ అంటాడు, అక్కడ ఈయన దయాకర్ అంటాడు, ఇక్కడి నుంచి రాయబారం కలిపి రాత్రి రాత్రి టిప్పర్ టిప్పర్ పంపిస్తాడు. మాకు తెలియదు అనుకున్నావా? మాకు సోయి లేదనుకున్నావా? ఆ రోజు మేము అనాలంటే అనలేకపోయినావా? చెప్పాలంటే ఇట్లా చాలా ఉన్నాయి. మీ ఎమ్మటే ఉంటారు దొంగలని అనుకుంటారు. ఇప్పుడు మా రవాణా చెప్పినట్టు మీ చుట్టూ ఈ దొంగలు పెట్టుకొని మమ్మల్ని మీరు దొంగలు దొంగలు అంటారు. ఏంటి ఎప్పుడన్నా ట్రాక్టర్ పట్టుకుంటా వచ్చి ఓ పలానా లీడర్ వచ్చిండు, అయ్యగారు వచ్చిండు, ఈయన వచ్చిండు, ఆయన వచ్చిండు, ఓ ట్రాక్టర్ కోసం వచ్చిండు అని చెప్పమని చెప్పండి. ఆ రోజు అనండి, మేము నిలదీయండి, మేము పడతాం. కాంగ్రెస్ లీడర్లు అక్రమంగా ఇసుక తరలిస్తున్నారండి. ట్రాక్టర్ పట్టుకుంటే ఆల్రెడీ టైం తప్పినందుకే 10,000 ఫైన్ వేస్తుంది. ఆమె పని చేసుకుంటుంది. పని చేయకుండా మీరేదో ప్రజాదరణ అంత పోతుంది, మేము ఏం చేయాలి? అరే ఇంత తెలిసి దయాకర్ రావు గారికి ఝాన్సీ రెడ్డి గారి గురించి తెలుసు, ఆ కుటుంబం గురించి తెలుసు కాబట్టి ఈ రోజు వరకు కూడా ఆయన ఒక మాట మాట్లాడలేకపోతుండు. మీకు ఇంత బుద్ధి ఉందా మాట్లాడనీకి? మీకేమన్నా ఆయన మాట్లాడలేకపోతుండు, మీరే చివాట్లు అవాట్లు ఎత్తున్నారు.
వాళ్ళే దొంగలై మమ్ముల దొంగలంటే మేము పడం. జనమే చేసారు మొన్న, సరైన బుద్ధి జనమే చెప్పారు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో. ఇంకా ఏ ముఖం పెట్టుకొని మీరు ప్రెస్ మీట్లు పెడుతుర్రో అసలు మాకైతే అర్థమైతే లేదు. దొంగలే మేమంటున్నారు, తెలంగాణ లారీలు పెట్టిన ఉసుకలు దొంగలే మేమంటున్నారు. ఎందుకు చెప్పుకుంటున్నారు? ఇంకా ఉనికి కోసం తిరుగుతుర్రు మీరు, కానీ అంతకన్నా తప్ప ఏం లేదు. అది రేపు ఎలక్షన్లో ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లో ఇంకా చెంప దెబ్బ కొడతారు మీకు జనం, మంచి బుద్ధి చెప్తారని.
పార్టీ ఎంఆర్ ఆఫీస్ ముందట ధర్నా ఇసుక అక్రమ ఇసుకపై ధర్నాకు దిగింది. గత 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ పార్టీ ఎంత ఇసుక దోపిడీ చేసిందో పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు అందరికీ తెలుసు. మేము గత 10 ఏళ్లలో కూడా వాళ్ళు అక్రమ ఇసుక కొడతా అంటే మేము కాశవాడ నుంచి ఎన్నో టిప్పర్లు పోలీస్ స్టేషన్ల రాత్రి 3 గంటల సమయంలో పెట్టిన రోజులు ఉన్నాయి. అవి కూడా ఇక్కడ ఉన్న విలేకరులకు కూడా కొంతమందికి అందరికి కూడా ఇక్కడ తెలుసు. మేము స్వయంగా టిప్పర్లు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిన రోజులు ఉన్నాయి. అది మీరు గమనించుకోవాలి. ఇప్పుడు దొంగే భుజాలు తరుపుకొని దొంగే దొంగ అన్నట్టు ఉన్నది. కాబట్టి మీరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీరు ఎంత దోపిడీ చేసిర్రు, ప్రజలల్లో ఎంత మోసం చేసిర్రో మొన్న 23, 24 ఎన్నికలలోనే ప్రజలు మీకు బుద్ధి చెప్పడం జరిగింది. ఇప్పుడు రానున్న స్థానిక ఎలక్షన్లో కూడా మీరు ఎంత జిమ్మిక్కులాడినా ఇసుక దోపిడీ అని చెప్పి కాంగ్రెస్ మీద ఎంత బురద చల్లినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు బీఆర్ఎస్ పార్టీని.
హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇసుక దందా గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ నాయకులకు అసలే లేదు. ఎందుకని ఈ విషయంలో మనం దేవరపల్లి చౌరస్తాలో మనం అందరం కూర్చుందాం. మీరు మేము ఎవరు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చారు ఇసుక విషయంలో మేము ఆధారాలతో సహా మేము చూపిస్తాము. ఈరోజు మాట్లాడినట్టు కాదు, రేపు పొద్దున చౌరస్తాలో కూర్చొని కూడా మీ మండల పార్టీ అధ్యక్షుడు ఏ స్థాయి నుండి ఈరోజు ఏ స్థాయికి వచ్చిండు, పల్లా సుందరరామరెడ్డి పారాచూట్ లాగా వచ్చి జడ్పీటీసీ అయిండు. అదే పారాచూట్ లాగా దయాకర్రావు లాంటివన్నీ మేము ప్రజలు పంపించారు. నిన్ను కూడా పారాచూట్ అవకాశం వచ్చింది. మళ్ళీ నీ ఫేస్ కూడా ఇక్కడ దేవరలో పార్టీ దేవరలో మండలంలో కనబడకుండా చేసే బాధ్యత మాకుంది. ఖబర్దార్ టీఆర్ఎస్ నాయకులారా చెప్తున్నాం, మళ్ళోసారి కాంగ్రెస్ పార్టీ మీద కానీ, మా మేడం గారి మీద కానీ, మా ఎమ్మెల్యే గారి మీద కానీ ఇసుక దందా అని నాయకుల మీద బురద జల్లే ఉపాయం చేస్తే మీకు తగిన గుణపాఠం చెప్పే టైం దగ్గరలోనే ఉంది. మీకు.